పాడండి సీయోను పాట.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను కెళ్ళెదము, పాడుచు సీయోను కెళ్ళెదము.
ప్రార్థన చేయిపో.
మహోన్నతుడా, మహాప్రభా, గొప్ప రాజానికి ఎంత వందనాలు తండ్రి. ప్రభా, నీ బిడ్డలు ఎంతో సువార్త చేస్తా వచ్చాము తండ్రి. నిజంగా ప్రభా, నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వే తోడుండు సహాయం చేయమని ప్రభా నీకు ఎంత వందనాలు నాయన. సువార్త అంటే ప్రభా ఎంతో వెలుగు ప్రభా. నిజంగా ప్రభా సువార్తను ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. ప్రభా, నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ప్రభా వారి పేరు ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని నీకెంత వందనాలు సూత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఒలివలి కొండ పచ్చాన ప్రభా, నిజంగా ప్రభా నీ కార్యాలు ఎంతో గొప్పగా జరగాలని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
జై చెప్పండి.
జై హల్లెలూయా.
ఫ్యాన్లు లైట్లు వేసేసేయండి లోపలికి వెళ్ళి. దానియేలు గారు పొండి, ఫ్యాన్లు లైట్లు వేసేయండి.